శ్రీ సత్యసాయి జిల్లాలో మంత్రి సవిత అధికారులపై దురుసుగా ప్రవర్తించారు. పెనుకొండ తహసీల్దార్ శ్రీధర్ ఇచ్చిన బొకేను మంత్రి సవిత విసిరికొట్టారు. సత్యసాయి జిల్లా కలెక్టర్ చేతన్ సమక్షంలోనే ఈ ఘటన జరిగింది. మంత్రి సవిత తీరుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మంత్రి బొకేను విసిరికొట్టిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఆంధ్రప్రదేశ్లో జూన్ ఒకటో తేదీ నుంచి రేషన్ సరుకులను రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేసే కార్యక్రమం కొనసాగుతుంది. ఈ క్రమంలో మంత్రులు, ప్రజాప్రతినిధులు తమ నియోజకవర్గం పరిధిలోని రేషన్ షాపుల్లో రేషన్ సరుకుల పంపిణీని ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే మంత్రి సవిత పెనుకొండకు వెళ్లారు. అక్కడ తహసీల్దార్ శ్రీధర్ మంత్రి సవిత చేతికి బొకేను అందించారు. ఈ క్రమంలో ఆమె సీరియస్ గా దానిని వెనక్కి విసిరేశారు. అలా విసిరేసిన బొకే కాస్త గన్మ్యాన్ ను తాకుతూ కిందకు పడిపోయింది. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో నెటిజన్స్ తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. మంత్రికి అంత కోపం ఎందుకు వచ్చిందో అంటూ కమెంట్స్ పెడుతూ ఉన్నారు. తహసీల్దార్ మీద ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేశారనేది తెలుసుకోవాలని ఉంది అంటూ మరికొందరు పోస్టులు పెడుతున్నారు.